ప్రతిష్టాత్మక సినిమా బాహుబలి దర్శకుడు టాలీవుడ్ జక్కన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. బాహుబలి పార్ట్ 2 ట్రైలర్ నిన్న విడుదలయ్యి ప్రపంచవ్యాప్తంగా మంచి వ్యూస్ సంపాదించుకుంటోంది. హాలీవుడ్ రేంజ్లో ఉన్న ఈ ట్రైలర్ను చూసి ప్రేక్షకులతో పాటు విమర్శకులు కూడా సబాష్ రాజమౌళి అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఈ సినిమా ట్రైలర్కు వచ్చిన స్పందన చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకున్న క్రేజ్ మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం రాజమౌళి బాహుబలి the conclusion ప్రచారంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులతో బిజీగా ఉన్నారు. బాహుబలి పార్ట్ 2 ట్రైలర్ విడుదల చేసిన సందర్భంగా ప్రెస్ మీట్లో సంచలనమైన వ్యాఖ్యలు చేశారు రాజమౌళి. పౌరాణికాలు, జానపదాలు, చారిత్రాత్మక కథలు అంటే బాగా ఇష్టమని అన్నారు. మన దేశంలోని ప్రతి సినిమాకు రామాయణ, మహాభారతాలే స్ఫూర్తి అని చెప్పుకొచ్చారు. బాహుబలి వంటి కథను తాను ఎప్పుడో సినిమా తీయాలనుకున్నానని, అయితే కొంత సక్సెస్ సాధించాక తీస్తే నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు నమ్మకం వస్తుందని, అందుకే ఇప్పుడు తీశానని చెప్పుకొచ్చారు. బాహుబలి పార్ట్ 2 విడుదల తర్వాత ఎక్కడికైనా దూరంగా హాలిడే ట్రిప్ వెళ్లాలనుకుంటున్నానంటూ వెల్లడించారు రాజమౌళి. తర్వాతి సినిమా గురించి చెప్తూ విజువల్ ఎఫెక్ట్స్ సూపర్వైజర్ కమల్ కన్నన్ పని లేకుండా ఉండాలని సరదాగా వ్యాఖ్యానించారు. దీంతో అక్కడున్న వారందరూ కూడా నవ్వుల పర్యాంతమయ్యారు. prabhas మాట్లాడుతూ రాజమౌళి అన్ని రంగాల్లో నిష్ణాతుడే అని, ఈ సినిమాలో ఒక శృంగార సన్నివేశం అత్యద్భుతంగా తీశాడని చెప్పారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.